ఈరోజు జనసేన పార్టీ క్రియాశీలక సభ్యత్వ నమోదు కార్యక్రమం విజయ్ కుమార్ హాల్ వద్ద జనసేన పార్టీ నాయకులు ప్రారంభించారు. జనసేన పార్టీలో సభ్యత్వం తీసుకున్న ప్రతి ఒక్కరికి ప్రమాద బీమా వర్తిస్తుందని జనసేన నాయకులు వివరిస్తున్నారు. పార్టీలో ప్రతి ఒక్కరికి గుర్తింపు ఉందని, ప్రతి ఒక్కరూ పార్టీలో చేరి పార్టీ విలువను పెంచాలని వారు వివరిస్తున్నారు. ఈ కార్యక్రమంలో జనసేన, తెలుగుదేశం, బీజేపీ కూటమి నాయకులు, కార్యకర్తలు పాల్గొనడం జరిగింది. సభ్యత్వ నమోదు 700కు పైగా చేశామని జనసేన నాయకులు వివరిస్తున్నారు.
అందరికీ నమస్కారం. జనసేన పార్టీ చేపట్టిన మహాయజ్ఞం క్రియాశీలక సభ్యత్వ నమోదు ఈ కార్యక్రమంలో ప్రొద్దుటూరు నియోజకవర్గానికి సంబంధించి ఈరోజు ప్రొద్దుటూరు నగరంలోని ప్రధాన కూడలి విజయ్ కుమార్ థియేటర్ టీబీ బంగ్లా దగ్గర మెంబర్షిప్ డ్రైవ్ జరపడం జరిగింది. ప్రజలు ఎంతో ఆదరించి క్రియాశీలక సభ్యత్వం చేసుకోవడానికి ఉత్సాహపడుతున్నారు. మెంబర్షిప్ చేసుకున్న ప్రతి ఒక్కరికి ధన్యవాదములు. ఇది కేవలం పార్టీ క్రియాశీలక సభ్యత్వమే కాదు, దీనికి ప్రమాద బీమా కూడా ఉంది. పూర్తి స్థాయి బీమా 5 లక్షలు, పాక్షికంగా ఏదైనా జరిగితే 2.5 లక్ష మరియు 30,000 నుండి 70,000 వరకు. ఇది నాలుగవ విడత ఇప్పుడు ప్రొద్దుటూరులో జరపడం మూడవసారి. ప్రతి సంవత్సరం మేము ఎంత చేసామో దానికి రెట్టింపు చేస్తూ వెళ్తున్నాము. మొదటిసారి చేసిన దానికి, రెండవసారి చేసిన దానికి దానికి రెట్టింపు సంఖ్య, ఈ మూడవసారి అంతకు రెట్టింపు అయ్యింది. కాబట్టి ప్రజలు వాళ్ళు చూపిస్తున్న ఆదరాభిమానాలు, పార్టీ మీద ఉండే నమ్మకం, ప్రతిరోజు రోజుకు రోజుకు పార్టీ మీద ప్రజలకు కలుగుతున్న నమ్మకం వల్ల మాకు కూడా ఎంతో ధైర్యం కలుగుతుంది. ఇక భవిష్యత్తులో జనసేన పార్టీ ఎంతో ముందుకు సాగుతుందని చాలా ఘంటాపథంగా చెప్పగలను.
క్రియాశీలక సభ్యత్వం చేసుకున్న ప్రతి ఒక్క జన సైనికుడికి మా జన సైనికుల నుంచి ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.